జ్యోతిషాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదు మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, తులారాశి వారికి మాసం అంతా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందండి. మాసం రెండో భాగంలో సానుకూల ఫలితాలు ఎక్కువ ఉంటాయి. బృహస్పతి ఐదవ ఇంట్లో ప్రభావితం, ఏడవ ఇంట్లో సూర్యుడు ఈ నెల మొదటి భాగంలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. చంద్రుడు ఎల్లప్పుడూ కదలికతో మిశ్రమంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతుంది. మీకు పోయినటువంటి పేరు తిరిగి వస్తుంది. క్షమాపణ చెప్పి మరీ మీ దగ్గరకు వస్తారు మిమ్మల్ని మిమ్మల్ని విభేదించిన వాళ్ళు. ప్రభుత్వ పర్మిషన్ విషయంలో అసహనం అక్కర్లేదు, అన్నీ వచ్చేస్తాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి. మిమ్మల్ని ఇప్పటి వరకు తప్పుగా అర్థం చేసుకున్న వారే పశ్చాత్తాప పొంది మీ దగ్గరికి వస్తారు. స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పనితీరులో అధికారులు సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుకుంటారు. అనేక విధాలైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు తులారాశి వారికి నెల పొందబోతున్నారు. అద్భుతమైనటువంటి ప్రయోజనం. తోటి వ్యాపారులకు కలిగే పోటీ తగ్గుతాయి. నూతన వాహన కొనుగోలు ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి ఒక శుభ నెల అని చెప్పచ్చు. సంతాన విషయంలో సంతృప్తికరంగా ఉంటుంది. పోటీ పరీక్షలు హాజరయ్యే విద్యార్థులు, ఉన్నత విద్యలు అభ్యసించే విద్యార్థులు మంచి ప్రతిభను కనబరిచే అవకాశాలు ఉన్నాయి. రీసెర్చ్ చేసే విద్యార్థులు కూడా అనుకూల ఫలితాలు పొందొచ్చు. కుటుంబ వాతావరణం చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. కొన్ని వ్యవహారాలు మీరు తీసుకునే నిర్ణయాలు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మాస చివరన ఇతరుల వ్యవహారాలు జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. అనుకోని ఆర్థిక లాభాలు వస్తాయి. నెల ప్రారంభంలో సోదర సోదరులతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలు, ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి మహిళలకి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తుంది. స్వయం ఉపాధిలో పాల్గొనే మహిళలు కానీ పురుషులు కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా బాగుంటుంది. పురోగతి సాధిస్తారు. దీనికోసం ఇండస్ట్రియల్ టూర్ కూడా చేస్తారు. దీనికోసం ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తాయి, లాభాలు కూడా ఉంటాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తప్ప వేరే ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్య లేదు. రాజకీయ నాయకుడికి ఇది యోగ కాలం. షేర్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉంది. వ్యవసాయదారులకి మెట్ట మిట్ట పంటలు చాలా కలిసి వస్తుందని చెప్పచ్చు. మీడియా రంగం వారికి బాగుంది. IT రంగం వారికి బాగుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. నూతన ఉద్యోగం కలిసి వస్తుంది. ఎన్ని రకాలైనటువంటి అనుకూలం తులారాశికి మే నెలంతా కూడా కృతజ్ఞత చెప్పండి. కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ గ్రహాలన్నిటికీ కూడా కృతజ్ఞత చెప్పండి. Lucky days.
మే ఒకటి, నాలుగు, ఎనిమిది, పదకొండు. అదృష్ట సంఖ్యలు రెండు, ఆరు. చంద్రాష్టమం ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై నిమిషాల మధ్యాహ్నం నుండి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. మరి పరిహారం ఏమంటే ఆరోగ్యానికి సంబంధించి చక్కగా సూర్య భగవానుడికి ఎర్రని మందారం పువ్వుతో ప్రార్థన చేయండి. కులదైవ ప్రార్థన, మీ ఇంటి ఇష్టవేళపు ప్రార్థన చేయండి. మీ యొక్క ఇంటి దేవుడి దగ్గర వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మట్టి ప్రమిదలో ఒత్తులేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంకను అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ధరించండి. ఈ కరుంగాలి మాల ఎంత శక్తివంతమంటే మీరు కోరుకున్నదలా నెరవేరుస్తుంది. వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, ఏ విధమైనటువంటి నెగిటివ్ వైబ్స్ ఉన్నా కూడా తొలగుతుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా అడ్మిన్సే మీకు రిప్లై ఇస్తారు. జయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదం, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. అతి చాలా చిన్న సౌమ్యమైనటువంటి మనస్తత్వం కలిగిన మీనరాశి మిత్రులారా, ఏడున్నర శని ఉచ్చ స్థితిలో ఉంది. మీలోకి వచ్చి కూర్చున్నాడు శని భగవానుడు. నెత్తి మీద కూర్చున్నాడు, నాలుక మీద కూర్చున్నాడు, పాదాల మీద కూర్చున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మీకు ఈ యొక్క శరీరానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కోవడం లేదా ఈ యొక్క ఫేషియల్కి సంబంధించి కెమికల్ రిలేటెడ్గా కొనుక్కునేవి, ఆభరణానికి సంబంధించినవి లేదా అలంకార వాటి వల్ల రియాక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త మీనరాశి మిత్రులారా. హెచ్చు తగ్గులు చాలా ఉంటుంది ఈ నెల. నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ జీవితానికి కావలసిన ఒక మెట్టు ఎక్కేటప్పుడు వివాహం చేసుకునే వాళ్ళు జాగ్రత్త పడండి. కుజుడు బలహీనమైన ఐదో ఇంట్లో ఉంటాడు, శని మొదటి ఇంట్లో ఉన్నాడు. రాహుకేతు శనిగ్రహాలు ఈ నెల మొదటి భాగం నుండి రెండో సగం ఉపశమనం అందిస్తున్నారు. కొత్త ప్రయత్నాలు పూర్తిగా మానుకోండి. అధికంగా ఏ ఇబ్బంది ఉండదు, ఇబ్బంది పెద్దగా ఉండదు, కానీ జాగ్రత్తగా ఉండి. సహోదర సహోదరులతో ఖర్చులు రావచ్చు. ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనే అవకాశం ఉంది. ప్రభుత్వ సంబంధిత పనులు జాప్యం జరగవచ్చు.
అకారణ ఖర్చులు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం. సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేసే వారికి చాలా మంచి సమయం. వ్యాపారులకు ఇది మంచి అనుకూలమైనటువంటి నెలగా చెప్పచ్చు. ఎందుకంటే గురు బాగున్నాడు. సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ప్రయత్నాలు ఏది ప్రారంభించకండి. బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. పెద్దవాళ్ళ సలహా తీసుకోండి. మీకు మాత్రమే తెలుసు అనుకోకండి, మీకు కూడా తెలుసు అనుకోండి. ఇది బాగా నోటీస్, మళ్ళీ చెప్తున్నాను, మీకు మాత్రమే తెలుసు అనుకోవడం అహం, మీకు కూడా తెలుసు అనడం సబ్జెక్ట్ నాలెడ్జ్. దాని ప్రకారంగా మీనరాశి వారు తెలుసుకోండి. ఉద్యోగం చేసే వారికి పై అధికారం నుండి కింద పని వాళ్ళ దగ్గర నుండి సపోర్ట్ దొరుకుతుంది. ఉద్యోగం చేసే స్త్రీ పురుషులు యోగం చాలా యోగం, అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. వ్యాపారం చేస్తే స్త్రీలకి, ఎంటర్ప్రెనర్కి ఉన్నతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. ఇతరులు మీ విషయంలో జోక్యం కాకుండా రాని చూసుకోండి. విద్యార్థులు మీరు కోరుకున్న విద్య చదవడం చాలా శ్రమించవలసి ఉంటుంది. చదువు కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళు విదేశీ చదువు కోసం కాస్త వెయిట్ చేయండి. వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు కాస్త మందగించే అవకాశాలు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం. కోర్టు కేసులు కాస్త వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి, లేదా కొన్నిసార్లు అపజయం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ప్రయోగాలు ఏది ప్రారంభించకండి. ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు, వాగ్దానాలు చేయకండి, ఇబ్బంది పడతారు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. యాసిడిటీ లేదా అజీర్ణం ఇలాంటివి కూడా కొంచెం అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. కాలేయ సంబంధిత వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. రాజకీయ నాయకుడికి ఇది ఒక గడ్డు కాలం, సైలెంట్గా ఉండండి. ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. తస్మాత్ జాగ్రత్త. దస్తావేజులు జాగ్రత్త. షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి. వ్యవసాయదారులకి మిశ్రమం, మీడియా రంగం వారికి మిశ్రమం, ఇంకా IT రంగం వారికి స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్, జాగ్రత్త. స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంది. సర్వీస్ సెక్టార్లో ఉన్న డాక్టర్, అడ్వకేట్స్, టీచర్స్, ప్రొఫెసర్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లేదా డిఫెన్స్, వీళ్ళకందరికీ చాలా బాగుందని కూడా చెప్పచ్చు. సివిల్ సర్వీస్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా మంచి మంచి సమయం అని చెప్పచ్చు. మీకు అదృష్టమైనటువంటి రోజులు మే ఒకటి, నాలుగు, ఆరు, ఎనిమిది, పదకొండు, పద్నాలుగు ఈ రోజులంతా మీకు కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య ఒకటి మరియు మూడు. చంద్రాష్టమం మే పది నుండి పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖున తెల్లవారుజామున వరకు ఉంటుంది. జాగ్రత్త పడండి. రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం నవగ్రహాలకి ప్రతిరోజు పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పదండి. అండి మాకు టైం లేదండి అంటే భగవంతుడు కూడా టైం లేదండి, ఆయన కూడా చాలా బిజీ. మీరు ప్రదక్షిణ చేయకపోతే మీకు పనిష్మెంట్ ఇస్తాడని కాదట, కాస్త ఉపశమనం. ఆ భగవంతుడి దగ్గర ఒక ప్రార్థన, ఒక రిక్వెస్ట్. మనం ఎవరి దగ్గర ప్లీజ్ అంటాం కదా, అలా అక్కడ పోయి భగవంతుడి దగ్గర ప్లీజ్ అండి, మనుషుల దగ్గర కాదు. ఖచ్చితంగా మీనరాశి మిత్రులారా, మీ ఆరోగ్యం జాగ్రత్త, మీ నోరు అదుపులో ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు మాత్రమే తెలుసు వేరు, మీకు తెలుసు వేరు, అది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి. కాస్మెటిక్స్కి దూరంగా ఉండండి, అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కులదైవం ఇష్టదైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో నెలకొకసారి దీపం వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల మీకు ఏడున్నర శని నడుస్తుంది. జమ్మి చెట్టు శని భగవాను యొక్క చెట్టు, ఆ జమ్మి చెట్టే కరుంగాలి, దాన్ని మీరు తప్పకుండా ధరించండి. స్త్రీ పురుషులు ఎవరైనా కూడాను ఆరోగ్యంగా ఉంటారు, శని ప్రీతి పొందుతారు, అన్ని రకాలుగా విజయం సాధిస్తారు. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా, మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని పద్దెనిమిది అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోన తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించిన దేవాలయంలో మీకోసం ప్రార్థన చేస్తాం. మీరు క్షేమంగా ఉంటారు. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయోస్తు.